జై శ్రీమన్నారాయణ ఓం నమో భగవతే వాసుదేవాయ నమ ఓం నమ శివాయ మగపురాణం ఇరవై తొమ్మిదవ అధ్యాయము మాఘమాసం అందు ఏకాదశి మహత్యం క్షీరసాగర మదనము వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అలాగే పక్కనే ఉన్న బిల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి మరిక వీడిలోకి వెళ్దామా మరి మాఘపురాణం ఇరవై తొమ్మిదవ అధ్యాయము మాఘమాసమందు ఏకాదశి మహత్యము క్షీరసాగర మదనము మాఘమాసం నందు నదీ స్నానం చేసి మాఘమాస వ్రతాన్ని ఆచరించిన వారికి అశ్వమేధయాగము చేసిన ఫలము కలుగును అట్లే ఈ మాఘమాస ఏకాదశి వ్రతం చేసి ఉపవాసం ఉన్నవారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది మాఘమాసమందు ఏకాదశి వ్రతము నర్చి సత్ఫలితము పొందిన దేవతల కథలు వినండి పూర్వకాలమందు దేవతలు రాక్షసులు క్షీరసాగరమును మధించి అమృతమును గ్రోలవలెనని అభిప్రాయమునకు వచ్చిరి మందర పర్వతంలో కవముగాను వాసుకి అనే సర్పమును తాడుగాను చేసుకుని క్షీరసాగరాన్ని మదించసాగారు తలవైపు రాక్షసులు తోకవైపు దేవతలు ఉండి మదించుచుండగా మొదట లక్ష్మీదేవి పుట్టినది విష్ణుమూర్తి లక్ష్మీదేవిని భార్యగా స్వీకరించాడు ఆ తర్వాత ఉచ్చైస్రవము అనే గుర్రము కామధేనువు కల్పవృక్షము ఉద్భవించాయి వాటిని విష్ణుమూర్తి ఆదేశంపై దేవేంద్రుడు భద్రపరిచాడు మరలా పాలసముద్రమును సముద్రమును లోకభీకరమైన ఘన తేజస్సుతో నొప్పారు అగ్నితుల్యమైన హాలాహలము పుట్టినది ఆ హాలాహలము విషజ్వాలలకు సమస్త లోకములు నాశనమవసాగాయి దేవతలు రాక్షసులు భయపడి పారిపోసాగారు సర్వులు సర్వేశ్వరుని శరణ్ చచ్చారు భోలాశంకరుడు సాంబశివుడు వారిని కరుణించి వెంటనే ఆ కాలకూట విషాన్ని తన కంఠం నందు బంధించాడు కాలకూట విషమును పానము చేసినందువల్లనే శివుని కంఠము నీలంగా మారింది అందుకే శివునికి నాటి నుండి నీలకంఠుడు అని పేరు వచ్చినది మరలా దేవదానవులు అమృతం కోసం పాల సముద్రాన్ని మదించగా అమృతం పుట్టింది ఆ అమృతం కొరకు వారిరువురు తగవులాడుకొనసాగిరి అంతటా శ్రీ మహావిష్ణువుడు మాయామోహిని అవతారం నెత్తి వారి తగవును పరిష్కరింపదలిచాడు మాయామోహిని అందచందాలలో మేటి ఆమె అందమునకు సరితూగు స్త్రీలు ఎవరూ లేరు జగన్మోహిని అయిన ఆమె అతిలోక సౌందర్యవతి తన మాయామోహన రూపంతో అందరినీ ఆకర్షించగల అద్భుత సౌందర్య రాశి ఆమె వారిరువురి మధ్యకు వచ్చి అమృతాన్ని ఇరువురికి సమానంగా పంచేదను ఎందుకీ తెగని తగువులాట మీరందరూ ఒక వరుస క్రమంలో నిలబడితే అందరికీ అమృతాన్ని పంచుతాను మీకు ఇష్టమేనా అన్నది దేవదానవులు అంగీకరించారు ఆమె అద్భుత సౌందర్యమునకు పరవశించి రాక్షసులు కూడా మారు మాట్లాడకుండా దేవతలందరూ ఒక వరుసలోను రాక్షసులందరూ మరొక వరుసలోనూ నిలబడిరి జగన్మోహిని రెండు బాండంలను తీసుకొని ఒక బాండం నందు సురము మరొక బాండం నందు అమృతమును నింపి నర్తిస్తూ మురిపిస్తూ మైమరపిస్తూ తన వయ్యారపు నడకలతో చిరునవ్వులు చిందిస్తూ రాక్షసులను ఊరిస్తూ వారికి తెలియకుండా సురమును రాక్షసులకు అమృతమును దేవతలకు పోయసాగింది మందభాగ్యులైన రాక్షసులు ఇదేమీ గమనించకుండా ఆమె అద్భుత సౌందర్యమునకు మురిసిపోతూ పర్వశింపసాగిరి ఈ విధంగా రాక్షసులను తన వలపు వయ్యారాలతో ఊరిస్తూ సురమును మాత్రమే పోస్తోంది ఈ కనికట్టును గమనించిన రాహుకేతువులు మాయాదేవతలుగా మారి దేవతల పంక్తిలో కూర్చొని అమృతాన్ని పానం చేశారు రాహుకేతువులు చేసిన ఆగడాన్ని కనిపెట్టిన జగన్మోహిని కోపించి తన చక్రాయుధంతో తలను నరికివేసింది ఈ మోసమునకు రాక్షసులు దేవతలు గొడవపడ్డారు శ్రీ మహావిష్ణువు మిగిలిన అమృతాన్ని దేవేంద్రుడికి ఇచ్చాడు త్రిమూర్తులు అదృశ్యమయ్యారు దేవేంద్రుడు అమృత బాండాన్ని భద్రపరిచిచుండగా రెండు చుక్కలు విధివశాత్తు నేలరాలాయి అవి పడిన చోట రెండు దివ్యమైన మొక్కలు పెరిగాయి అవే పారిజాత తులసి మొక్కలు సత్రాజిత్తు అనే మహారాజు వాటికి నీరు పోసి పెంచసాగాడు కొంతకాలం పారిజాత వృక్షము పుష్పించి అద్భుతమైన సువాసనలను వెదజల్లా సాగింది ఒకనాడు దేవేంద్రుడు అటువైపుగా వెళుతూ పారిజాత పుష్పవాసనకు పరవశించి ఒక పువ్వును కోసుకొని తన భార్య అయిన శచీదేవికి ఇచ్చాడు మిగిలిన వారు కోరగా మరలా వచ్చి రహస్యంగా పువ్వులను కోయదలిచి తోటలో ప్రవేశించాడు అంతకుముందే తన తోటలోని పువ్వులను ఎవరో అపహరిస్తున్నారని అనుమానం వచ్చిన సత్రాజిత్తు శ్రీ మహావిష్ణువుకు పూజ చేసి మంత్రించిన అక్షతలను పువ్వులపై వనమంతా జల్లాడు దేవేంద్రుడు పారిజాత పువ్వును క్రించుండగా అక్షతల ప్రభావం వల్లనో మహిమ వల్లనో మూర్చపోయాడు ఈ వార్త తెలిసిన దేవతలందరూ నారదుని ప్రతిమలాడగా నారదుడు కృష్ణుని వద్దకు పోయి విషయాన్ని వివరించాడు అంతా కృష్ణుడు తన మామగారైన సత్రాజిత్తు వద్దకు బయలుదేరాడు సత్రాజిత్తు మిక్కిలి భగవద్భక్తి పరాయణుడవుటచే అమోఘమైన శక్తితో అలరారసాగాడు భగవంతుడైన శ్రీకృష్ణుడు అతనికి శ్రీ మహావిష్ణువు రూపమున కనిపించి అతనికి వరప్రసాదం అనర్చి అమృత తుల్యమగు పారిజాత వృక్షాన్ని అర్హుడగు దేవేంద్రునికి ఇప్పించను అట్లే తులసిని తన సన్నిధిలో ఉండమని చెప్పగా నాటి నుండి తులసి శ్రీ మహావిష్ణువు సన్నిధిలో ఆయనతో సమానంగా పూజలు అందుకోసాగింది అందుచే తులసిని పూజించినచో సకల సౌభాగ్యములు సిద్ధించును ఇక ఫలశ్రుతి సూత మహర్షి శౌనకాది మునులతో మహర్షులారా వశిష్ఠుల వారు దిలీపునకు తెలియజేసిన మాఘమాస మహత్యమును మాఘమాస స్నాన మహిమను మీకు వివరించి తిని మీరు తలపెట్టిన పుష్కర యజ్ఞం కూడా పూర్తి కావచ్చింది కావున సర్వులు మాఘమాస వ్రతమును నదీ స్నానమును నియమనిష్టలతో చేసి ఆ శ్రీహరి కృపకు పాత్రులు కండి మాఘమాసంలో సూర్యుడు మకర రాశి ఎందుండగా సూర్యోదయం అయిన తరువాత నదిలో స్నానం చేయాలి ఆదిత్యుని పూజించి విష్ణువాలయంను దర్శించి శ్రీమన్నారాయణునకు పూజలు చేయాలి మాఘమాసం ముప్పది రోజులు క్రమం తప్పక మిక్కిలి భక్తి శ్రద్ధలతోనూ ఏకాగ్రతతోనూ చిత్తశుద్ధితోనూ శ్రీ మహావిష్ణువును మనసారా పూజించినచో సకలైశ్వర్య ప్రాప్తియు పుత్ర పౌత్రాభివృద్ధియు వైకుంఠ ప్రాప్తియు పొందగలరు సర్వే జన సుగ్నోభవంతు జై శ్రీమన్నారాయణ ఓం నమో భగవతే వాసుదేవాయ నమ ఓం నమ శివాయ మాఘపురాణం చివరి అధ్యాయం సమాప్తం ఓకే ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ వెరీ మచ్